ప్రైజ్లార్డ్, దేవునికి స్తోత్రం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, చేరిన మీ అందరికీ కూడా ప్రభునామన హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాలమున చేరిన మీ అందరికీ కూడా ప్రభునామన మరొకసారి కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దాన్ని గమనించండి. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనం. భయపడకుము, నేను నీకు సహాయం చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. భయపడకుము, నేను నీకు సహాయం చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. దేవుని బిడ్డలారా గమనించండి, ఎంత గొప్ప వాగ్దానం. నూతన సంవత్సరంలో దేవుడు నిన్ను నన్ను తన కృపలో జ్ఞాపకం చేసుకుని ఆయన చేసిన వాగ్దానం ఎంతో గొప్పది. భయపడకుము, నేను నీకు సహాయం చేసేవాడును. అంత మాత్రమే కాదు, నీ కుడి చేతిని పట్టుకుని ఉన్నాను. దేవుని బిడ్డలారా గమనించండి, కుడి హస్తాన్ని ఆయన దీవించే దేవుడు, కుడి హస్తముతో కృపావరాలు కుమ్మరించే దేవుడు, కుడి హస్తాన్ని పట్టుకొని ఆయన నిన్ను నన్ను ఆశీర్వదించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుంది. ఈ గొప్ప వాగ్దానము గమనించండి. సహాయం చేసేదను అంటున్నాడు, కుడి చేతిని పట్టుకుంటాను అంటున్నాడు. అంత మాత్రమే కాదు, దక్షిణ హస్తముతో ఆయన దీవించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఈ లోకంలో మనకు ఎవరూ సహాయం చేయలేరు, కానీ దేవుడే తన కుడి చేతిని పట్టుకొని వాగ్దానం నెరవేర్చువాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ మూడు ప్రాముఖ్యమైన విషయాలు గమనించాలి. మొట్టమొదటి విషయం ఏంటంటే భయపడకుము. ఈ నూతన సంవత్సరంలో మనము భయపడవలసిన అవసరత లేదు. ఎందుకంటే భయాందోళన నుంచి తప్పించి దేవుడు మనకున్నాడు, బలమైన దేవుడు మనకున్నాడు, బలమైన శ్రేష్టమైన కృపావరాలు కుమ్మరించే దేవుడు మనకున్నాడు అనే విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకో. అందుకనే భయపడకుము అంటున్నాడు. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, ఈ భయం అనేది మానవ జీవితాన్ని రకరకాలుగా వేధిస్తుంది, శోధిస్తుంది, బాధిస్తుంది. మరి మరణానికి ముందు భయపడతారు. కనుక భయపడకుము అంటున్నాడు. నూతన సంవత్సరంలో మనము భయపడకూడదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. రెండవ ప్రాముఖ్యమైన విషయం గమనించండి, నీకు సహాయం చేసేదను అంటున్నాడు. నిజమే, దేవుని బిడ్డ లోకంలో ఎవరు మనకు సహాయం చేసేవారు లేరు. ఆయన సహాయం చేసే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ సమయ దేవునితో నింపి దీవించి దేవుని యొక్క కృపావర్షం మనకు దేవుడు కుమరింప చేసే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని గమనించండి, మనము ప్రతి దినము ప్రభు యొక్క సాన్నిధ్యములో చేరి దేవుని స్తుతిస్తున్నాం. ప్రభుతో ప్రతిదినము అరుణోదయ దర్శనము, అనుదిన ఆశీర్వాదాలు, అరుణోదయ కృపావరాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యత, ఈ భాగ్యం ఎంతో గొప్పదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుని వాగ్దానం చాలా గొప్పది. నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను అంటున్నాడు. కుడి చేయి అనగా దక్షిణ హస్తాన్ని, దక్షిణ హస్తాన్ని పట్టుకొని ఆయన దీవించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు. ఎందుకంటే దేవుని సన్నిధి, దేవుని కృప, దేవుని ప్రసన్నత, దేవుని దీవెనలు, ఆశీర్వాదాలు ఆయన కుమ్మరింప చేసే దేవుడని, శ్రేష్టమైన కృపలతో నింపి ఆదరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన తన కృపతో నింపే దేవుడు. అందుకనే చూడుము, నా అరచేతుల మీద నేను చెక్కి ఉన్నాను అంటున్నాడు. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, అరచేతుల పైన ఆయన నిన్ను నన్ను చెక్కున్న దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసు. అందుకనే ఆయన సహాయం చేసే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, బలపరిచే దేవుడని చూస్తున్నాం. అందుకే స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణించకుండా తన సంటి బిడ్డను మరుచునా? అయినను వారైనా మరుచుదురు, కానీ నేను నిన్ను మరువను, విడువను, ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమని దేవుని యొక్క వాక్కు మనకు అందిస్తున్నాడు. నిజమే దేవుని బిడ్డలారా, ఉదయకాలమున దేవుని ఘనమైన నామాన్ని స్తుతించుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ఈ భాగ్యాన్ని బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఆయన నీకు నాకు సహాయం చేసే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇక మూడో విషయం గమనించండి, నీ కుడి చేతిని పట్టుకుని ఉన్నాను. గమనించండి, దేవుడు మన కుడి చేతిని పట్టుకుంటే మనకి ఇక కొదవేముంది? మనకు ఆశీర్వాదాల యొక్క వెల్లువ ప్రవహిస్తుంది. అది మాత్రమే కాదు, కుడి చేతిని పట్టుకున్న దేవుడు నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమని వాగ్దానం చేస్తూ ఈ సంవత్సరం అంతా కూడా ఒక్కొక్క నెల జరుగుతుండగా దేవుడు మన కుడి హస్తాన్ని పట్టుకొని ఆయన మనతో నడిపించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని. ఎందుకంటే వాగ్దానం చేసిన దేవుడు ఆయన ఖచ్చితంగా మనను తన కృపకు, శ్రేష్టమైన ధన్యతకు పాత్రులుగా చేస్తున్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక మరి వాగ్దాన పూర్వకముగా దేవుడు మనం దీవించి, ఆదరించి, బలపరిచి, బలమైనటువంటి కార్యాలు జరిగించి ఈ నూతన సంవత్సరంలో బహుగా వర్ధిల్ల చేస్తూ ఆయన సహాయం చేస్తూ మన కుడి చేతిని పట్టుకొని నడిపించే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకొని ఆయన ఆశీర్వాదాలు పొందుటకు, ఆయన కృపావరాలు పొందుటకు, ఆయన బలమైనటువంటి సాక్షులుగా ఉండుటకు మనము ఈ నూతన సంవత్సరంలో ముందుకు సాగునట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేకదేవుని నిత్య సహవాసము దేవుడు మనకు తోడుగా ఇచ్చి నడిపించునుగాక. ఆమేన్.